హాయ్ అండి, ఈరోజు కార్తీక సోమవారం నోములు అండి మావి. అలాగే బూర్లు వండి వీడియో తీసాను, అలాగే పూజ కూడా తీస్తాను వీడియో. ముందు బూర్లు వంటకి వెళ్ళిపోదామండి. మాకు ఓన్లీ బూర్లే అండి, ఇంకా వంట భోజనాలు అయ్యి ఏమి ఉండవు, అందుకని సింపుల్గా అయిపోద్ది మాకు నోము. హాయ్ అండి, ఈరోజు మాకు కార్తీక నోములండి. బూర్లకి మినపప్పు నానబెట్టాను. అదే మినపగుళ్ళు, డబుల్ హార్స్ మినపగుళ్ళు ఇవి. శనగపప్పు అండి బూర్లకి. మినపప్పు నానబెట్టంగా ఇది కూడా నానబెట్టేసుకోవాలి, బేగా ఉడుకుతుంది. కేజీ వండుతున్నానండి నేను, కేజీ పప్పు నానబెట్టాను. శనగపప్పు నానిపోయిందండి. నోములు నోము దగ్గర బూర్లకి కడిగేసాను శుభ్రంగా. వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుందాము. స్టవ్ వెలిగించేసుకుందాము. స్టవ్ వెలిగించేసానండి. ఇది మెత్తగా ఉడికిపోవాలి. పొంగు వస్తుందండి శనగపప్పు. బూర్లకి శనగపప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు శుభ్రంగా వాటర్ చేసుకుందాం. ఒక దాంట్లో ఈ వాటర్ అంతా పోవాలి. ఇలా వాటర్ చేసానండి, వాటర్ అని ఉండకూడదు అసలనే. ఇలా వాటర్ చేసాను, అందులో వాటర్ అంతానే. మళ్ళీ దీన్ని శనగచారు పెడతానండి రేపు. ఇప్పుడు ఈ బెల్లం వేసేసుకుందాం ఇందులోని శనగపప్పులో. బెల్లం వేసానండి శనగపప్పులోని. మెత్తని బెల్లం అండి ఇది, అందుగురించి ముక్కల కింద వేసాను. మెత్తంది, ఇలా అంటే చిదిగిపోతుంది. కేజీ శనగపప్పు అండి ఇది. కేజీ బెల్లం కంపల్సరీ కేజీ పట్టాలి, బెల్లం పడుతుంది. వేసేసాను. ఇది దగ్గరగా ఉడకబెట్టేయాలి. దేవుడి ఫోటోలకి బొట్లు పెడుతున్నానండి శుభ్రం చేసి. ఇట్లా అన్నిటికీ బొట్లు పెట్టేసుకుందాము. శివుడికి పెడుతున్నానండి బొట్లు. అంటే బొట్లు అంటే కుంకుమ బొట్టు పెట్టకూడదు శివ శివుడికి. గంధం పెట్టాలండి, గంధం బొట్టు పెట్టాలి. పార్వతీదేవికి అయితే మాత్రం కుంకుమ పెట్టుకోవచ్చు.
గంగమ్మకు బొట్టు పెడుతున్నాను. అలా వెంకన్నకండి, వెంకటేశ్వర స్వామి కూడానే. ఇంకా అన్నీ అందరి దేవుళ్ళు క్లీన్ చేసేస్తున్నానండి. కుంకుమ బొట్టు పెట్టొచ్చండి వెంకన్న బాబుకి, కుంకుమ బొట్టు పెడుతున్నాను. ఉడికిందండి, యాలకులు వేసుకుందాము. చెదగొట్టాను, ఇంకొంచెం అవ్వాలి. బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలి ఇది ఉండలు చుట్టుకోవటానికి. బూర్లకండి, బూర్లు బియ్యం పిండి ఆడిచ్చాను. పొడి పిండి, పొడి బియ్యం అంటే పొడి బియ్యం అంటే అంటు ఉండదండి. తడి తడి తడిసినవి అయితే బా అంత ఇది ఉండదు. అందుగురించి ఇంకా కడగలేదండి, పొడి బియ్యం ఆడిచ్చేసాను. ఇంకా అంటు ముట్టు అనేది ఏమి ఉండదని. ఉప్పు వేస్తున్నానండి సరిపడా ఉప్పు. అంటే ముందు మనం బియ్యం పిండి నానబెట్టుకోవాలండి, వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. మరీ పిండి అయితే అండి మరీ మెత్తగా కాదండి, సన్నపంటి నూక కింద ఆడించుకోవాలి, బూర్లకి బాగుంటుంది. అలాగే పంచదార వేసుకుందాము కొంచెం. పంచదార అంటే ఏంటి, బూరి మంచి రంగు వస్తుందంట, అందు గురించి.
సరిపోద్ది. వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళతో కలుపుకుంటే బియ్యం నూక సన్నపంటి నూక కొంచెం బూరి స్మూత్గా వస్తుంది. ఇది చపాతీ పిండిలా కలిపేసుకుందాము. బియ్యం నూక ఇలా కలిపేసానండి. అదే పిండి వేడి వేడి నీళ్ళు వేసుకొని ఉప్పు పంచదార అన్నీ వేసి కలిపేసి పెట్టి నానాలి కాసేపు, ఒక అరగంట నానాలండి. ఈ లోపల పిండి ఆడటానికి పంపించానండి, ఎందుకంటే ఎక్కువ కదండి, అందుకని నేను ఆడలేక బయటికి పంపించేసాను. ఆవిడ కొంచెం ఉపాసం ఉండి ఆడపెట్టమంటే సరే అండి అంది. పక్కన పెట్టేద్దాము. చల్లారిందండి. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం కుమ్ముకుందాము. అంటే మరీ మెత్తగా అయిపోయింది అండ్ కొంచెం లైట్గా అలాగా. ఇంతకు ముందే అయితే అండి మా అమ్మగారు మా అత్తగారు వాళ్ళు వండినప్పుడు శనగపప్పు ఉడకబెట్టి మళ్ళీ రోట్లో దంచండి, రో దంచి మళ్ళీ పాకం పట్టి ఇందులో కలిపేవారు. ఆ పాకము శనగపప్పు దంచేవారు అని చాలా కష్టం. ఇలాగైతే ఇది ఇలాగైతే సులువని మా అత్తగారు ఇలా చేసేవారు. అందుగురించి ఇంకా నేను ఇలాగే చేస్తున్నాను. ఇంకా మెత్తగా అయిందండి. ఇప్పుడు ఉండలు చేసేసుకుందాము. ఇలా పెట్టేద్దాం పేపర్ మీద. అన్నీ ఇలాగే చేసేద్దాము. ఉండలు ఇలా చేస్తానండి. శనగపప్పు పూర్ణాలు, అదే లోన పూర్ణం. బూర్లు పైతోపు కలుపుకునే లోపల నూనె పెట్టానండి పొయ్యి మీద కాగుద్దని. మినప్పిండి ఆడిచ్చేసానండి. ఇప్పుడు ఈ ఈ బియ్యం పిండి ఇందులో కలిపేసుకుందాము. పిండి కలిపేసానండి, మినప్పిండి బియ్యం పిండిని ఉండలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇందులో వేసుకుని బూరెలు వేసుకుందాము. అన్నీ ఇలాగే వేసేసుకుందామండి. అయిపోయిందండి. ఒక వాయి తీసేద్దాము.
ఇదేనండి నోము దగ్గర బూరెలు. ఇంక దండం పెట్టుకోవటమే, దేవుడిని అంతా సదిరేసేసి దండం పెట్టుకోవటమే. రెండు ఈ బకెట్తో కూడా అయినాయండి. అంటే పంచిపెట్టాలి కదండి, అందు గురించి ఎక్కువే చేశాను. ఈరోజు మా కేదారేశ్వర నోము అండి, సోమవారం కార్తీక సోమవారం నోము. మర్రి ఆకులతో ఇస్త్రాకు కుట్టాలండి మేము. మాకు అయితే ఆకులు దొరకలేదు, చిన్న చిన్న ఆకులు కుట్టాము కుట్టాము.
ఇది పచ్చడి మరి. పచ్చడి.